పలాస మున్సిపాలిటీ పరిధిలో మంగళవారం అక్షయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో కాలేయం సమస్యతో బాధపడుతున్న వారికి ఉచితంగా వైబ్రో స్కానింగ్ నిర్వహించారు. ప్రముఖ వైద్యులు are Prashanth gastro enterology వారి సహకారంతో కాలేయం సమస్యతో బాధపడుతున్న వారికి సుమారు నూట యాభై మందికి పరీక్షలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ హెపటైటిస్ లక్షణాలు కనిపించేటప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చికిత్స చేయించుకోవాలన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రశాంత్ మాట్లాడుతూ, హెపటైటిస్ అనే వైరస్ వల్ల లివర్కు వచ్చే సమస్యని, ఏబిసిడి అనే ఐదు రకాల వైరస్ల వ్యాప్తి వల్ల కాలేయానికి ఇన్ఫెక్షన్ సోకుతుందని, లివర్ క్యాన్సర్ రావడానికి అవకాశం ఉందన్నారు. ఈ వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే వ్యక్తిగత పరిశుభ్రత పాటించి కలుషిత నీరు, కలుషిత ఆహారానికి దూరంగా ఉండాలన్నారు. కాచి చల్లార్చిన నీటినే తాగాలని సూచించారు. హెపటైటిస్ లక్షణాలు కనిపించేటప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చికిత్స చేయించుకోవాలన్నారు. ప్రస్తుతం అధునాతన సర్జికల్ విధానాలతో హెపటైటిస్ను నియంత్రించే సౌకర్యాలు అందుబాటులోకి వచ్చినట్లు తెలిపారు.